అల్లవరం మండలం – బోడసకుర్రు గ్రామం. డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం నియోజకవర్గం. ప్రధాన మంత్రి నరేంద్ర మోదీ పుట్టినరోజు సందర్భంగా బోడసకుర్రు గ్రామ పంచాయతీ కార్యాలయం వద్ద ఉచిత I camp శిబిరం నిర్వహించారు. కాకినాడ కిరణ్ కంటి ఆసుపత్రి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ శిబిరాన్ని గ్రామ సర్పంచ్ రొక్కాల విజయలక్ష్మి సమన్వయం చేశారు. ఈ శిబిరం ద్వారా గ్రామ ప్రజలకు ఉచిత కంటి పరీక్షలు నిర్వహించడమే కాకుండా అవసరమైన మందులను కూడా పంపిణీ చేశారు. జీఎస్టీ తగ్గింపు వల్ల పేద ప్రజల్లో ఆనందం నెలకొంది. ఈ సందర్భంగా మోదీ, నిర్మలా సీతారామన్ చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ కోనసీమ జిల్లా బీజేపీ మాజీ జిల్లా అధ్యక్షుడు యాళ్ల దొరబాబు, ఉపసర్పంచ్ అడపా వెంకటేశ్వరరావు, బీజేపీ జిల్లా ఉపాధ్యక్షుడు అడపా శ్రీను, మండల అధ్యక్షుడు కట్టా నారాయణమూర్తి, జిల్లా కార్యదర్శి సుంకర సాయి, మాజీ ప్రధాన కార్యదర్శి మోకా సుబ్బారావు, బీజేపీ పార్లమెంట్ కన్వీనర్ ఇళ్ల సత్యనారాయణ, టీడీపీ యువత అధ్యక్షుడు ముత్యాల బాబీ, సొసైటీ డైరెక్టర్ మొయిల గణపతి, దొమ్మేటి రాధాకృష్ణ, అరవచంటి, రేకాడి సత్యనారాయణ వర్మ, రొక్కాల నాగేశ్వరరావు, పాలక సభ్యులు ఓలేటి పరమేష్, చింతం శ్రీను, రోళ్ల శ్రీను, పంచాయతీ కార్యదర్శి బి. ఆదిశంకరం, కూటమి నాయకులు, ప్రజాప్రతినిధులు, పంచాయతీ సిబ్బంది, సచివాలయం ఉద్యోగులు, హెల్త్ డిపార్ట్మెంట్ సిబ్బంది, ఆశావర్కర్లు తదితరులు పాల్గొన్నారు.
ఈ ఈ యొక్క కార్యక్రమానికి సర్పంచ్ గారు రొక్కాల విజయలక్ష్మి గారు అధ్యక్షత వహించినటువంటి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి పూర్వపు జిల్లా బీజేపీ అధ్యక్షులు ఏళ్ల దొరబాబు గారికి, అలాగే పూర్వపు జిల్లా ప్రధాన కార్యదర్శి రండి, ఎప్పుడు వస్తారా? రండి. ఓకే ఓకే పేషెంట్లు ఎవరైనా ఉంటే
ఏం చేయి ఏం చేయి
పేషెంట్లు ఎవరంటే బీపీలు ఏమైనా ఉన్నాయో చెక్ చేయమని.
ఏం చేయి.
తీసుకొస్తే చెక్ చేయండి. బీపీ ఎవరు చేయాలంటే బీపీ మీకు.
ఇలా సత్యనారాయణ గారు కూడా ఇప్పించండి.
Okay sir.
ఇంకోటి ఇప్పించండి, తీసుకోండి.
రాజేష్ కుమార్, నేను శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి కాకినాడ బ్రాంచ్ నుంచి రావడం జరిగింది. నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా ఇక్కడ కంటికి సంబంధించి మెగా కంటి కంటి వైద్య శిబిరం నిర్వహించబడుతున్నది. ఈ వైద్య శిబిరం నందు కూడా కంటికి సంబంధించిన శుక్లా శుక్లం ఆపరేషన్లు, షుగర్ సంబంధించి నరం టెస్టులు, కంటికి నల్లగుడ్డుకు సంబంధించిన కార్నియా స్పెషలిస్ట్ సంబంధించిన అన్నీ కూడా కంటి పరీక్షలన్నీ కూడా నిర్వహించడం జరుగుతున్నది. ఇప్పటికే ఒక ఇరవై ముప్పై మంది దాకా శుక్లం ఆపరేషన్లకి అందరికీ కూడా సెలెక్ట్ అయ్యారు. వీళ్ళందరికీ కూడా ఉచితంగా ఆపరేషన్ జరిపించి వారికి మందులు ప్లస్ గాగుల్స్ అన్నీ ఇచ్చి మళ్ళీ ఇక్కడ బస్సులో ఇక్కడ దింపడం జరుగుతుంది. అందరూ ఈ సద్వినియోగం బాగా ప్రధానమంత్రి మోడీ గారి పుట్టినరోజు సందర్భంగా అందరూ చాలా వినియోగించుకోవడం జరిగింది ఈ కార్యక్రమాన్ని.
అందరికీ నమస్తే అండి. ఈరోజు ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి యొక్క పుట్టినరోజు వేడుకల సందర్భంగా ఈరోజు బోడసకుర్రు సచివాలయంలో ఉచిత మెగా కంటి వైద్య శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. దీనిలో కాకినాడ శ్రీకిరణ్ కంటి ఆసుపత్రి వారు మరియు స్థానికంగా అల్లవరంలో ఉన్న సులేం కంటి ఆసుపత్రి వారి యొక్క పర్యవేక్షణలో కంటి పరీక్షలు జరుగుతున్నాయి. ఈ కంటి పరీక్షల యొక్క ప్రధాన ఉద్దేశం ఏంటంటే పేదవారికి అందరికీ కూడా ఎవరైతే కంటిలో మేచుక్కుల్లో ఉండి ఆపరేషన్ చేయించుకునేటువంటి స్థితిలో ఉన్నారో వాళ్ళందరికీ ఉచిత ప్రయాణ వసతితో పాటుగా వాళ్ళకి భోజన వసతితో పాటుగా ఉచితంగా కంటి ఆపరేషన్ చేసి వాళ్ళని మళ్ళీ తీసుకొచ్చి వాళ్ళకి ఇక్కడ ఈ సచివాలయం దగ్గర దించడం జరుగుతుందండి. ఎవరైనా రిటర్నా కానీ దీర్ఘకాలికంగా షుగర్, బీపీ లాంటి వ్యాధులతో బాధపడుతున్నటువంటి వారికి డయాబెటిక్ రెటినోపతి చేంజెస్ ఉన్నా వాళ్ళకి ఇక్కడ పరీక్షలు చేసి వారికి తగిన సూచనలు ఇచ్చి వారికి వైద్యం చేయడం కూడా జరుగుతుంది. ఈ సర్వీస్ అన్నీ కూడా ఫ్రీగా జరుగుతున్నాయి. కాబట్టి ఈ యొక్క మంచి అవకాశాన్ని ఇక గ్రామస్తులందరూ కూడా ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను.
మన ప్రియతమ ప్రధాని నరేంద్ర మోడీ గారు పుట్టినరోజు సందర్భంగా ఈ వారోత్సవాలు పుట్టినరోజు నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు వారోత్సవాలు చేయడం జరుగుతుంది. అదేవిధంగా అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామంలో సర్పంచ్ గారి అధ్యక్షతన ఈరోజు నిర్మలా సీతారామన్ గారికి, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి జీఎస్టీ తగ్గించినందుకు, పేదల జీవితాల్లో వెలుగు నింపినందుకు వారికి ధన్యవాదాలు తెలుపుతూ పాలాభిషేకం చేయడానికి బోడసకుర్రు రావడం జరిగింది. దానికి బీజేపీ కూటమి నాయకులందరూ కూడా, జనసేన, టీడీపీ కూటమి నాయకులందరూ కూడా రావడం జరిగింది. దాని గురించి మీ అందరం పాల్గొనడం జరిగింది. కిరణ్ దీనికి అనుకూల అనుగుణంగా కిరణ్ కంటి ఆసుపత్రి వారు ఉచితంగా కంటి వైద్య శిబిరం కూడా పెట్టడం జరిగింది. వారికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. పేద ప్రజలందరిలో వెలుగు నింపే విధంగా దీపావళి, దసరా అన్ని పండుగలు జీఎస్టీ పేద ప్రజలకి భారం లేకుండా చేసినందుకు నరేంద్ర మోడీ గారికి, నిర్మలా సీతారామన్కి కృతజ్ఞతలు అందరూ తెలియజేసుకుంటున్నాం. దానికోసం ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. జై హింద్, జై భారత్.
నమస్కారం. మాది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా అల్లవరం మండలం బోడసకుర్రు గ్రామం. ఈరోజు మా గ్రామ పంచాయతీ వద్ద మన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి బర్ పుట్టినరోజు సందర్భంగా పలు సేవా కార్యక్రమాలు మా గ్రామంలో చేయడం జరుగుతుంది. ఈరోజు మా గ్రామ పంచాయతీ వద్ద ఉచిత కంటి ఆసుపత్రి ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా మోడీ గారికి, నిర్మలా సీతారామన్ గారికి పాలాభిషేకం కూడా చేయడం జరిగింది. పేదవాళ్ళందరికీ ఉపయోగపడేలాగా జీఎస్టీలు తగ్గించడం మా అందరికీ ఎంతో సంతోషకరంగా ఉంది. అందుకే సీతారామన్ గారికి, నిర్మలా సీతారామన్ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా గ్రామంలో పలు సేవా కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. రెండు రోజుల క్రితం మేము స్త్రీలకు ఉపయోగపడేలాగా ఆరోగ్య కేంద్రాలు ఏర్పాటు చేయడం జరిగింది. కూటమి ప్రభుత్వం నాయకులందరూ కలిసి అందరం కూడా ఈ కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. కూటమి ప్రభుత్వం అంతా కూడా ప్రజలందరికీ మేలు చేసేలా మంచి సేవా కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ప్రజలందరికీ ఉపయోగకరమైన నిర్ణయాలు తీసుకుని ప్రజలందరికీ కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటున్నారు. కూటమి నాయకులందరికీ కూడా ఈ కార్యక్రమానికి పాల్గొని అందరూ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు అందరికీ ప్రత్యేక.